Hi, hello, welcome back to our channel Harini Thoughts. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ తోటి మేము ముందుకు వచ్చేసానండి. సో జస్ట్ 300 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనమాట. పార్టీ వేర్ కుర్తీస్ మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7799099460 అండ్ అనదర్ నెంబర్ వచ్చేసి 6281786098 నెంబర్కి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. సో 300, 350, 395, 400, 450 ఇలా ప్రైజెస్ ఉంటాయండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఎటువంటి డెలివరీ ఛార్జెస్ లేవన్నమాట. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి మేడం. మీకు వన్ వన్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో ఆఫర్ ప్రైస్లో పెట్టాను. మీకు ఏదైతే ప్రైస్ చెప్తానో అదే ప్రైస్ అనేది చేస్తే సరిపోతుంది. సో ఆఫ్లైన్ కస్టమర్స్ ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే షాప్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ఉంటుంది. ముస్తాఫానగర్ దాటిన తర్వాత శ్రీరామ్ నగర్ రోడ్ నెంబర్ 5 నియర్ SBI bank లైన్లో ఉంటుందండి. బ్యాంక్ పక్కన బిసైడ్ లైన్లో రావాలి. వాట్సాప్లో మెసేజ్ చేసిన లొకేషన్ షేర్ చేస్తాను. కాల్ చేసినా కూడా క్లియర్ అడ్రస్ ఇస్తాను. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఎవరైనా ఇంటి దగ్గర బిజినెస్ చేయాలి అనుకున్న హోల్సేల్ ప్రైజెస్కి కూడా మన షాప్లోంచి తీసుకెళ్ళొచ్చు అనమాట. కాల్ చేసి మాట్లాడితే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తానండి. ఇది brown and black colour combination అండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 300 rupees only, free shipping. So S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి, 300 రూపీస్ మాత్రమే. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. Brown and black colour combination అనమాట ఇది. సో దీంట్లో సింగిల్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. 300 రూపీస్ మాత్రమే, free shipping. Next another piece వచ్చేసి వైన్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. Umbrella frock type. Medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. జస్ట్ 300 రూపీస్ మాత్రమే. విత్ పాకెట్ కూడా వస్తుంది. 300 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 300 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి black and white colour combination అండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. Medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only, free shipping. Next Rama green colour అండి. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. Medium, large, XL available ఉంది. 300 rupees only, free shipping. Next 350 రూపీస్లో green and white colour combination. Small, medium, large, XL available. Round neck వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. Hands 3/4, umbrella frock type అండి. ఎస్, ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees on, sorry, 350 rupees only, free shipping. Next medium, large, XL వాళ్ళు, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. డ్యూయల్ షేడ్స్ అనమాట కలర్. ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. Next small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. బ్లాక్ అండ్ వైట్ లో కాలర్ నెక్ వచ్చేసి ఇక్కత్ డిజైన్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. Umbrella frock type. Small, medium, large, XL, double XL available ఉంది. 300 rupees only, free shipping. Next ఇంకొక పీస్ వచ్చేసి purple and white colour combination అండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. S, M, L, XL size available. Three, sorry, small, medium, large size available. 350 rupees only, free shipping అండి.
నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి 350 రూపీస్లో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands 3/4, umbrella frock type, XL, double XL available ఉంది. 350 rupees only, free shipping. And next another piece వచ్చేసి black and white colour combination. So ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయండి. Double XL, triple XL available. Hands వచ్చేసి 3/4, umbrella frock type, double XL, triple XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 350 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ నైరా కట్ కుర్తీ అండి. ఇది రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, నైరా కట్ అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చేసి 300 rupees only, free shipping. Next 300 రూపీస్లోనే tomato red and milky white colour combination. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type అండి. Medium, large, XL available. Price వచ్చేసి 300 రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. Next wine and gold colour combination అండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, small, medium, large వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ప్రైస్ వచ్చేసి 300 రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. Next Lux green colour. So ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 350 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఇది 495కి సేల్ చేసిన ప్రోడక్ట్ ఆఫర్ ప్రైస్లో ఉందండి. అది కూడా సింగిల్ పీస్ కాబట్టి. సో యోక్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి హ్యాండ్స్ 3/4 వస్తుంది. ఇది dark peacock blue colour and gold colour combination. XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. బార్డర్కి కూడా వర్క్ వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చేసి 450 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి grey colour, small, medium, large, XL, double XL available. High neck collar వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type. So price వచ్చేసి just 300 rupees only, free shipping madam. And next వచ్చేసి బ్యూటిఫుల్ బేబీ పింక్ కలర్ అనమాట. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. హై నెక్ కాలర్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ 3/4 అండి, ప్యూర్ కాటన్. అండ్ మిడిల్ పార్ట్లో వచ్చేసి రింగ్ బెల్ట్ కూడా వస్తుంది. సో ఎస్, ఎం, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకుని, డబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా 350 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ 300 రూపీస్లో స్మాల్, మీడియం సైజ్ అవైలబుల్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. S, M size వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ మాత్రమే, free shipping. Next another piece వచ్చేసి టమాటో రెడ్ కలర్. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ పడుతుంది కాస్ట్. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి yellow and milky white colour combination అండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. Hands 3/4, umbrella frock type, mango yellow colour, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only.
నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి కృష్ణ బ్లూ కలర్ అండి ఇది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹400 only, free shipping. Next వచ్చేసి grey colour and gold colour combination. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అనమాట. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, బార్డర్కి కూడా వర్క్ వస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి ₹450 పడుతుంది మేడం కాస్ట్ అది. నెక్స్ట్ ₹350 అనమాట. ఇది వచ్చేసి కాటన్ కుర్తీ, హైనెక్ కాలర్ వస్తుంది, గ్రే కలర్. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4, umbrella frock type, S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹350 only, free shipping. Next dark black colour, XL, double XL available, single piece అండి ఇది. జస్ట్ 400కి వస్తుంది, 495ది. యోక్ పార్ట్ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, XL, double XL available ఉంది. ప్రైస్ వచ్చేసి ₹400 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ 300 రూపీస్లో స్కిన్ కలర్ అండి ఇది. ఆలియా కట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది, నైరా కట్ అనమాట. Small, medium, large, XL available ఉంది. ₹300 only, free shipping. Next maroon red colour అండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL available ఉంది. ₹300 only, free shipping. Next ఇంకొక పీస్ వచ్చేసి tomato red colour, high neck collar వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, 350 కాస్ట్ అనేది పడుతుందండి. చాలా బాగుంది colour combination. Medium, large, XL available, cotton fabric అనమాట. 350 ఉంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి sky blue colour, XL, double XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 only, free shipping. Next parrot green colour అండి. Medium, large, XL available, dual shades colour అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. Hands 3/4, umbrella frock type, medium, large, XL available, ₹400 only, free shipping. Next 300 రూపీస్లో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ లేస్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, small, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. Next mustard yellow colour. So ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది, umbrella frock type, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 350 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ 300 రూపీస్లో white and sky blue colour combination. Round neck వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL available, ₹300 only, free shipping. Next dark, so next colour వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. యోక్ పార్ట్ మొత్తం వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అనమాట.
అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, బోర్డర్ కి కూడా వర్క్ వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చేసి 450 కాస్ట్ అనేది పడుతుంది. Next water blue colour, just 300 rupees cost అండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. Hands 3/4, umbrella frock type అండి. బార్డర్ కి కూడా వర్క్ వస్తుంది. ఎస్, ఎం, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only, free shipping. Next medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా స్టార్ నెక్ వచ్చేస్తుంది. బుట్ట హ్యాండ్స్ అనమాట. ప్యూర్ కాటన్ అండి. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. Floral design, medium, large, XL available. 350 rupees only, free shipping. Next 300 రూపీస్లో ఇది మల్టీ కలర్ కాంబినేషన్ అండి. Small, medium, large available. Round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, umbrella frock type. S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only, free shipping. Next ఇంకొక పీస్ వచ్చేసి 395 కాస్ట్. వీ నెక్ వచ్చేస్తుంది. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. Small, medium, large, XL, double XL, triple XL కూడా ఉంది దీంట్లో. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి గోల్డ్ కలర్ అండి. సో ఇది 495 సేల్ చేసేవి 450 ఆఫర్లో పెట్టాం. మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. Umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. కింద వచ్చేసి ఇలా ఫ్రిల్స్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 450 కాస్ట్ అనేది పడుతుందండి. Medium, large, XL available. Next pink colour, magenta pink వస్తుంది. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. Small, medium, large వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only, free shipping. Next biscuit cream colour అండి. ఎస్, ఎం, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. యోక్ పార్ట్ లేస్ వర్క్ వస్తుంది. Hands 3/4, umbrella frock type. Small, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only, free shipping. Next ఇంకొక పీస్ వచ్చేసి wine colour. Small, medium, large వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వైన్ వైలెట్ కలర్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 300 రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి బటర్ఫ్లై కుర్తీ అండి. డిజైన్ ప్యాటర్న్ వచ్చేసి ప్యూర్ కాటన్, బుట్ట హ్యాండ్స్ అనమాట. పఫ్ హ్యాండ్స్ వచ్చేస్తుంది. జస్ట్ 350 రూపీస్ మాత్రమే. కింద ఫ్రిల్స్ కూడా వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 350 only. Next pink colour, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. స్టార్ నెక్ వచ్చేస్తుంది. బుట్ట హ్యాండ్స్ అనమాట. ఇది హ్యాండ్లూమ్ కాటన్, చాలా బాగుంటుంది. 495 సేల్ చేసింది. ఆఫర్ ప్రైస్లో 350కే వస్తుందండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Next coffee colour with skin colour కాంబినేషన్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. XL, double XL available. కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 450 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి. అంబ్రిల్లాలో just 300 rupees only. Round neck వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. Small, medium, large, XL available. Next blue colour అండి. Blue and grey colour combination. So S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, 300 rupees only, free shipping. Next వచ్చేసి సంపంగి కలర్. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. డ్యూయల్ డబుల్ లేయర్ అనమాట. ఇలా మనకి లేయర్స్ లాగా వస్తుంది. చాలా బాగుంటుంది డ్రెస్ అయితే.
జస్ట్ 495, 450 ఆఫర్ ప్రైస్కి వస్తుంది. Medium, large, XL available. Next maroon red colour అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 450 రూపీస్ మాత్రమే. వాలి బ్రాండ్ కుర్తీస్ అండ్ 3/4 వస్తుంది. Umbrella frock type, medium, large, XL available. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుంది. 450 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వీ నెక్ వచ్చేస్తుందండి. ఇది కాటన్ అనమాట. సో ఇలా వీ నెక్ వచ్చేసి హార్ట్ సింబల్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ కూడా వస్తుంది ఫ్రాక్కి. జస్ట్ 350 కాస్ట్ అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ 350 రూపీస్లోనే Lux green colour, yoke part మొత్తం కూడా మగ్గం వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 350 rupees only, free shipping. So చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇదే అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.